నమస్కారం. శ్రీరామకృష్ణుల వారి జన్మస్థలమైనటువంటి కామార్పకూరికి దగ్గరలో వీరసింహం అనేటటువంటి గ్రామం ఉంది. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనే ఆయన ఆ రోజుల్లో ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తి. ఆయన ఈ వీరసింహం అనేటటువంటి గ్రామంలో జన్మించారు. బహు పేద కుటుంబంలో జన్మించాడు ఆయన. మంచి విద్యావంతుడు, పండితుడు. బాగా చదువుకోవాలనేటటువంటి కోరికతో చాలా కష్టపడి చదువుకున్నాడు పేదవాడైనప్పటికీ. ఆయన సంస్కృత భాష, అలాగే కావ్యాలు, వ్యాకరణము, తత్వశాస్త్రం ఇట్లాంటి వాటిని అన్నీ కూడా అధ్యయనం చేశాడు. ఆయన కొంతకాలం సంస్కృత కళాశాలలో కూడా పనిచేయటం, అధ్యాపకుడిగా పనిచేసి తర్వాత బయటకు వచ్చి ఈ విద్య ఎడల ఉన్నటువంటి అభిమానంతో ఆయన విద్యాలయాలు స్థాపించాడు. ఆయన మంచి దానగుణం ఉన్నటువంటి వ్యక్తి, చాలా దయాగుణం ఉన్నటువంటి వ్యక్తి. ఇది ఈ విషయాలన్నీ కూడా శ్రీరామకృష్ణుల వారు చిన్నతనం నుంచే వినున్నారు. అయితే ఆయన కాళికాలయంలో ఉన్నటువంటి రోజుల్లో ఆయన గురించి బాగా ఎక్కువగా ప్రచారం జరిగి మా కూడా ఆ విద్యాసాగర్ పాఠశాలలోనే పనిచేస్తున్నాడు. అంచేత మాని అడిగారు ఒకసారి, నేను విద్యాసాగర్ని ఒకసారి చూడాలనుకుంటున్నాను, నన్ను తీసుకువెళ్తావా అని అడిగారు. అడిగితే మా ఏం చేశాడు, విద్యాసాగర్ గారిని అడిగాడు వెళ్ళి, అయ్యా ఇలా Ramakrishna ల వారు అని చెప్పి రాసమణి కట్టించినటువంటి ఆ దేవాలయంలో గదిలో ఉంటారు వారు, మంచి సాధు పురుషులు, భక్తులు, మిమ్మల్ని చూద్దాం అనుకుంటున్నారు అని చెప్తే తప్పకుండా తీసుకురా, ఒక శనివారం సాయంత్రం పూట తీసుకురా ఆయన్ని అని చెప్తూ, ఆయన ఎలాంటి సాధువు, కాషాయ బట్టలు కట్టే సాధువా అని అడిగాడు. అడిగితే మా కాదండి, ఆయన చాలా నిరాడంబరంగా ఉంటారు, భగవత్ చింతన భగవత్ ప్రసంగాలు తప్ప ఆయనకు వేరే విషయాలు ఏమీ తెలియవు అని చెప్పాడు. తర్వాత ఒకరోజు ఇలాగే సాయంకాలం బండి కట్టుకుని భవనాథు, హజ్రా, మా వీళ్లతో కలిసి Ramakrishna వారి బండిలో బయలుదేరారు విద్యాసాగర్ ఇంటికి. సరే, బండి శ్యాంబజార్ దాటి ఆమ్హాట్ వీధి మీదుగా వెళుతూ ఉండగా Ramakrishna ల వారు, మన చిన్నపిల్లలు గనక మనం రైలు ప్రయాణం, బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎలా ఆనందంగా కేరింతలు కొడుతూ ఉంటారో అలా పసిపిల్లవాని వలె ఈ భగవంతుడి లీలా విలాసం చూస్తూ ఆయన ఆనంద ప్రసంగాలు చేస్తూ ఈ ఆమ్ట్ ఆమ్హాట్ వీధి దగ్గరకు వచ్చేసరికి భావావస్థలోకి వెళ్ళారు. సరే, ఈ భక్తులు విద్యాసాగర్ ఇల్లు దగ్గర పడుతుందన్నారు. ఈలోపు మా ఏం చేశాడంటే, రాజా రామ్మోహన్ రాయ్ గారి ఇల్లు అదేనండి అన్నాడు. ఈ భావావస్థ చూడకుండానే అన్నాడు. అంటే ఆయన విసుక్కుంటూ, అలాంటి విషయాలన్నీ ఇప్పుడు నాకు పట్టు, నాకు చెప్పకు అన్నారు. అక్కడి నుంచి మెల్లగా బండి విద్యాసాగర్ ఇంటి ముందు ఆగింది. సరే, భక్తులు దిగారు. ఆ మా చెయ్యి అందిస్తే మెల్లగా Ramakrishna వారి కిందకి దిగారు. దిగి ఆ విద్యాసాగర్ ఇంట్లోకి వెళ్ళబోతూ, ఆ ఆవరణలోకి అడుగు పెట్టబోతూ ఆయన మాతో ఇట్లా అన్నారు, నాకు చొక్కా గుండి ఊడిపోయింది, అది చూసి వాళ్ళు ఏమన్నా అనుకుంటారా అని అడిగారు. లేదండి, అలాంటిది ఏముండదు, మిమ్మల్ని గురించి అన్యదా భావించరు వాళ్ళు, అదేం పర్వాలేదని చెప్తే, ఒక చిన్న పిల్లవాడికి తండ్రి భరోసా ఇస్తే ఎంత ఆనందిస్తాడో అంత ఆనందించారు Ramakrishna వారు. అక్కడి నుంచి ఆ ప్రాంగణంలో అడుగుపెట్టారు. అంత చక్కటి అందమైనటువంటి పూల చెట్లతో చక్కగా ఉంది ఆవరణ అంతా. మెల్లగా భక్తుల యొక్క సహాయంతో రెండవ అంతస్తులో ఆయన ఉండేటటువంటి గది ఉంది, విద్యాసాగర్ కూర్చున్న గది. అక్కడికి మెల్లగా ఆ గదిలోకి వెళ్ళారు. రెండవ అంతస్తులో ఆ గదికి వెళ్ళేసరికి ఆయన టేబుల్ ముందు కూర్చుని ఉన్నాడు విద్యాసాగరు. టేబుల్ నిండా పుస్తకాలు, ఉత్తరాలు ఏవో చాలా ఉన్నాయి. ఆ ఎదురుగుండా కొంతమంది మిత్రులు కుర్చీల్లో కూర్చుంటే వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఆయన. పక్కనే ఒక బెంచి కూడా ఉంది. Ramakrishna ల వారు విద్యాసాగర్ని చూడగానే ఎంతో పరిచయం ఉన్న వ్యక్తిని చూసినట్లుగా ఆయన లేచాడు. ఈయన స్వాగతం పలకటానికి విద్యాసాగర్ లేచాడు. లేవంగానే Ramakrishna ల వారు ఆయన వంక తదేకంగా చూస్తూ ఆ చిరునవ్వు నవ్వుతూ భావ సమాధిలోకి వెళ్ళబోతూ ఆ తీక్షణమైన భావ సమాధిలోకి వెళ్లకుండా ఉండటం కోసం ఆయన ఏం చేశారంటే, మంచినీళ్ళు తాగుతాను అన్నారు. సరే, అక్కడ ఇంకా కొంతమంది పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అలా అంటూ ఆయన మెల్లగా పక్కన ఉన్నటువంటి బల్ల మీద కూర్చున్నారు. ఆ బల్ల మీదే ఓ పదిహేను పదహారేళ్ల కుర్రవాడు ఉన్నాడు. అతను చదువుకునేందుకు సహాయం కోసం విద్యాసాగర్ని అడగటానికి వచ్చాడు. ఆయన అట్లాంటి సహాయాలు చాలా చేస్తూ ఉంటాడు. సరే, ఆ బల్ల మీద కూర్చుని Ramakrishna ల వారు ఆ భావావస్థలోనే జగజ్జననితో మాట్లాడుతున్నారు. అమ్మా, ఈ కుర్రవాడు ఈ సంసార వ్యా వ్యామోహం ఎక్కువ, ఇతను లౌకిక భావాలతో ఉన్నటువంటి అవిద్యా బాలుడు ఇతను అని చెప్పి అని పక్కకి కొంచెం వేడంగా జరిగి కూర్చున్నారు. సరే, ఈలోపు లోపల నుంచి మంచినీళ్ళు తెప్పించారు విద్యాసాగర్ గారు. సరే, మాని అడిగారు విద్యాసాగర్, ఏమండి వీరేమన్నా తీసుకుంటారా అని.
అప్పుడు మా ఏమీ సమాధానం చెప్పలే. దాంతో ఆయనే లోపలికి స్వయంగా వెళ్ళి కొన్ని తీపి భక్ష్యాలు, స్వీట్స్ తీసుకొచ్చారు. ఓ పళ్ళెంలో తీసుకొస్తే Ramakrishna ల వారు ముందు ఉంచారు. ఆయన భవనాథికి కొన్నిచ్చి అలాగే హజరాకి కొన్నిచ్చారు. మాకి ఇవ్వబోతూ ఉంటే విద్యాసాగర్ గారు అన్నారు, అక్కర్లేదండి, అతను ఏంటి మనిషే, అతనికి ప్రత్యేకంగా మీరు పట్టించుకోక్కర్లేదని. కానీ Ramakrishna ల వారు మాకి కూడా ఇచ్చి తర్వాత ఆయన అవి స్వీకరించారు. తర్వాత మంచినీళ్ళు పిల్లలు తీసుకొచ్చారు, తాగారు. తాగిన తర్వాత ఆ విద్యాసాగర్తో ఇలా అన్నారు, ఆహా, ఇప్పటి వరకు ఏదో చిన్న నదులు మడుగులు మహా అయితే కాలవల్లో ప్రయాణం చేశాం, ఇప్పుడు ఒక పెద్ద సాగరం దగ్గరికే వచ్చాను అన్నారు. అంటే విద్యాసాగర్ అన్నాడు, అయితే కాసిన ఉప్పు నీళ్ళు పట్టుకెళ్ళండి వెళ్ళేటప్పుడు అన్నాడు. ఆహా, అలా ఎందుకంటావు, నువ్వు అవిద్యాసాగరుడివి కాదు కదా, విద్యాసాగరుడివి, క్షీరసాగరమే అన్నారు. అంటే విద్యాసాగర్ అన్నాడు, మీరు ఎలా అనుకుంటే అలా అని మౌనం వహించాడు. ఆ తర్వాత Ramakrishna ల వారు విద్యాసాగర్ను ఉద్దేశించి, మీరు ఆచరించేటటువంటివన్నీ కూడా ఆ సాత్విక కర్మలే, అవి రజోగుణ ప్రవృత్త అయినప్పటికీ కూడా సాత్వికం నుంచి జనించినటువంటివే. ఆ సాత్విక కర్మలు ఆచరించటం వల్ల ఎటువంటి ఇది ఉండదు, భగవంతుణ్ణి చేరుస్తాయి అవి అని చెప్పారు. తర్వాత శుకదేవాదులు కూడా ఈ ప్రజలకి బోధించటం కోసం, భగవతత్వాన్ని భగవంతుని గురించి బోధించటం కోసం వాళ్ళు కూడా దయాగుణాన్ని నిలుపుకున్నారు. అయితే మీరు చేస్తున్నవి అన్నీ సత్కర్మలే. ఇలాంటివి చాలామంది ఏమిటంటే పుణ్యం కోసమో లేకపోతే పేరు ప్రతిష్టల కోసమో చేస్తారు. అట్లా కాకుండా మీరు చక్కగా దయాగుణంతో చేస్తున్నారు, అవి తప్పకుండా భగవంతుడిని చేరుస్తాయి, భగవంతుడికి దగ్గరికి చేరుస్తాయి అని చెప్తూ, ఒట్టి పాండిత్యం వల్ల ఏం ఉపయోగం లేదు, ఆ పండితులైనంత మాత్రాన ఏమీ ఉపయోగం లేదు. ఆ పండితులు ఎట్లాంటి వారంటే పురుగు పట్టినటువంటి పండు లాంటి వాళ్ళు. ఆ పండు పండుతుంది, గట్టి పడుతుంది, కాయకున్నటువంటి మృదుత్వం ఉండదు, అలానే పండుకునేటటువంటి ఆ రుచి ఉండదు, అటు ఇటు కాని స్థితిగా ఉంటుంది. పండితుల యొక్క స్వభావం అట్లా ఉంటుంది. వారంతా ఏమిటంటే ఆకాశంలో గ్రద్దలు ఎంతో ఎత్తున ఎగురుతూ ఉంటాయి. ఆ అంత ఎత్తున ఎగురుతూ కూడా అవి ఏం చేస్తాయి, భూమి మీద ఉన్నటువంటి పీనుగుల కోసం, కళేబరాల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఈ కామినీ కాంచనాలే ఈ కళేబరాలు. ఆ పండితుల యొక్క ధ్యాస ఎంతసేపు కూడా కామినీ కాంచనాల మీదే ఉంటుంది. అలా ఉండటం వల్ల ఏమీ ఉపయోగం లేదు ఈ శాస్త్రాధ్యయనం వల్ల. జ్ఞానం యొక్క సంపద ఏమిటంటే దయా, భక్తి, వైరాగ్యం, ఇవే జ్ఞానానికి సంపదలు అని చెప్తారు.
అయితే విద్యాసాగరు ధర్మబోధలేమీ చేయడు. చదువుకున్నప్పటికీ కూడా, అంత తత్వశాస్త్రం అది చదివినప్పటికీ కూడా ధర్మబోధలేమీ చేయడు. ఒకానొకప్పుడు మా విద్యాసాగర్ని అడిగారు, హిందూ శాస్త్రాల మీద మీ అభిప్రాయం ఏమిటి అని. అంటే ఆయన అన్నాడు, వేదాంతులు వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏదో వ్యక్తం చేద్దాం అనుకున్నారు కానీ దానిలో సఫలీకృతులు కాలేదు అన్నాడు. మరి భగవంతుణ్ణి తెలుసుకోవటం ఎలా అని అడిగాడు మా. ఇదంతా అంతకుముందు ఎప్పుడో జరిగిందనమాట. భగవంతుణ్ణి తెలుసుకోవటమా, అది సాధ్యమయ్యే పనేనా అన్నాడు విద్యాసాగర్. ఆ తర్వాత మరి మన పరిస్థితి ఏమిటి, మనం ఏం చేయాలి, మన యొక్క కర్తవ్యం ఏమిటి అని అడిగాట. అడిగినప్పుడు ఆయన అన్నాడు, ఏమీ లేదు, మనం జీవించేటటువంటి విధానం నలుగురికి మార్గదర్శకంగా ఉండాలి, మంచి పనులు చేస్తూ దయాగుణాన్ని అలవరుచుకుని సమాజానికి ఉపయోగపడేటట్లుగా మనం జీవించి మన జీవితం ఒక ఆదర్శం కావాలి జనులకి అని చెప్పాట. ఆ తర్వాత Ramakrishna ల వారు విద్యాశక్తి అవిద్యాశక్తి, విద్యామాయ అవిద్యామాయ దీన్ని గురించి మాట్లాడతారు. అది ఏమి జరుగుతుంది అనేది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.